ఈరోజు టీఆర్ఎస్ నాయకులు ప్రతి ఒక్కళ్ళ ఇంటి పైన నల్ల జెండా ఎగిరేసి నిరసన కార్యక్రమం చేపడుతున్న టీఆర్ఎస్ నాయకులారా, మీరు ఫస్ట్ కేంద్రం కొనాల్సింది వడ్లు కాదు బియ్యం అనేది తెలుసుకొని మీరు కార్యక్రమాలు చేపట్టండి. ఈ రోజు కేంద్ర ప్రభుత్వము ఆ, ప్రతి బియ్యం గింజని కొంటాని చెప్తుంది, కానీ కొనాల్సింది రాష్ట్ర ప్రభుత్వం వడ్లని. మీరు వడ్లని కొని కేంద్ర ప్రభుత్వానికి రా రైసును పంపించమని కేంద్ర ప్రభుత్వం అడుగుతుంది. ఒక రైతు పండించిన పంట కొనుగోలు కేంద్రం దాకా వచ్చేదాకా సుతిళ్లు గాని, తాళ్లు గాని, అమాల కూలీ గాని ప్రతిదీ కూడా కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. రై మీరు రైతుల దగ్గర వడ్లు కొని మీరు కేంద్ర ప్రభుత్వానికి రా రైస్ పంపించమని కేంద్ర ప్రభుత్వం అడుగుతున్నది. దాన్ని మీరు అవగాహన లేకుండా ఒక బి టిఆర్ఎస్ కార్యకర్త నుంచి ఆ నాయకుల దాకా అవగాహన లేకుండా మీరు ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ప్రతి ఒక్క రైతుకి కూడా తెలుస్తుంది ఏవి కేంద్రం కొంటది, ఏవి రాష్ట్రం కొంటదని ప్రతి ఒక్క రైతుకు తెలుసు. కాబట్టి మీరు ఎన్ని చెప్పినా గానీ రైతులు గాని ప్రజలు గాని నమ్మే స్థితిలో లేరు. వచ్చే ఎలక్షన్ లో మీ కుర్చీలు కదిలించే పనిలోనే ఉన్నారు రైతులు. అది గమనించుకొని మీరు రైతుల దగ్గరికి వెళ్ళండి. రైతుల దగ్గరికి వెళ్ళి మీరు ఎన్ని చెప్పినా గానీ తిరిగి రైతులు మీ పైన దాడి చేయడానికే సిద్ధమైరు తప్ప గానీ మీ మాటలు వినే పొజిషన్ లో రైతులు లేరు. కాబట్టి ఖబర్దార్ టీఆర్ఎస్ నాయకులారా, మీరు అవగాహన తెచ్చుకొని రైతుల దగ్గరికి వెళ్ళి మాట్లాడండి తప్ప ఎలాంటి అవగాహన లేకుండా ప్రజల దగ్గరికి వెళ్తే మీరు ప్రజల చేత తన్నులు తినే రోజులు దగ్గరనే పడ్డాయి. కాబట్టి ఖబర్దార్ టీఆర్ఎస్ నాయకులారా, భారత్ మాతాకి జై.